BRS అధినేత కెసిఆర్ ముద్దుల కూతురు కవిత, కేటీఆర్ ముద్దుల చెల్లెలు. తెలంగాణ మాజీ ఎంపీ అయిన కవిత గులాబీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తనదైన శైలిలో దూకుడుగా రాజకీయాలు చేసిన వారే. ఆమె కూడా తండ్రి కేసీఆర్ మాదిరిగానే రాణించాలని ఉబలాట పడిన వారే. అయితే అధికారం పోయిన తరువాత కాలం కలిసిరాక ఆమె అరెస్ట్ అయి చాలా నెలల పాటు జైలు జీవితం గడిపారు. ఇటీవల బెయిల్ మీద వచ్చిన కవిత కొన్నాళ్లు మౌనం పాటించారు. మళ్ళీ ఇప్పుడు సౌండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో లేటెస్ట్ గా కవిత తెలంగాణ సీఎం revanth reddy మీద హాట్ కామెంట్స్ చేశారు. తెలంగాణ తల్లి విగ్రహ డిజైన్ విషయంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీని, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న సంగతి విదితమే. ఆ విగ్రహం డిజైన్ బాగోలేదని బీఆర్ఎస్ నేతలు అంతా విమర్శలు చేస్తూ వస్తున్నారు. కవిత కూడా తెలంగాణ భవన్లో ఇదే విషయం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని గట్టిగా విమర్శించారు. తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి మరీ కేడర్ని ఉద్దేశించి స్పీచ్ ఇచ్చారు. రేవంత్ రెడ్డిని టార్గెట్గా చేసుకుని అనేక విమర్శలు ఎక్కుపెట్టారు. ఇదే వరుసలో ఇదే స్పీడ్లో ఆమె revanth reddy మీద ఒక పెద్ద మాటే అనేశారు. revanth reddy బాస్ చంద్రబాబు అని ఆమె తీవ్రమైన కామెంట్స్ చేశారు. అందుకే revanth reddy ఇలా చేస్తున్నారని బాబుకు రేవంత్ రెడ్డికి ముడిపెట్టి సెటైర్లు వేశారు. గత ఏడాది ఎన్నికలకు ముందు కేటీఆర్ కూడా చంద్రబాబు అరెస్టు మీద హైదరాబాద్లో టీడీపీ అభిమానులు నిరసనలు, ఆందోళనలు చేస్తే వారి మీద నోరు పారేసుకున్నారు అని గుర్తు చేస్తున్నారు. అది కాస్త పెద్ద దుమారంగా మారి చివరికి బీఆర్ఎస్ ఏకంగా అధికారాన్ని పోగొట్టుకునేదాకా వెళ్ళిందని గుర్తు చేస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డికి చంద్రబాబు బాస్ అని కవిత అన్న మాటలకు ఆమెనే నెటిజన్లు తిప్పికొడుతున్నారు. ఒకనాడు కేసీఆర్కి కూడా చంద్రబాబు బాస్ కదా అని అంటున్నారు. ఆ విషయం కల్వకుంట్ల కవిత మర్చిపోతే ఎట్లా అని సెటైర్లు వేస్తున్నారు. మొత్తానికి చూస్తే కవిత విమర్శలు అన్నీ ఒక ఎత్తు అయితే రేవంత్ రెడ్డికి చంద్రబాబు బాస్ అని అనడం మరో ఎత్తుగా ఉంది. దీని మీదనే ఇప్పుడు అంతటా చర్చ సాగుతోంది. ఇంత పెద్ద మాట కవిత ఎలా అనేసింది అని అంతా ఆలోచిస్తున్నారు. చూడాలి మరి దీనికి కాంగ్రెస్ నుంచి కౌంటర్ ఏమి వస్తుందో. ఏది ఏమైనా కవిత మళ్ళీ యాక్టివ్ పాలిటిక్స్ లోనికి వచ్చారు. వస్తూనే revanth reddy మీద విమర్శల బాణాలు వేస్తున్నారు.